అవకాశం వచ్చింది చెప్పాలా? రా, నాతో డాన్స్ చేయించారని నువ్వు చెప్పలేదా?
నాకు తెలియదు రావటం చెప్పడం. రాసుకో బాబు, ఏం చెప్పను, ఇందాక చెప్పాను.
రా. అయ్యగారు ఏంటి, అయ్యగారు ఏంటి, నువ్వేంటి చెప్పు.
నేనేం చెప్పాను ఇందాక చెప్పాను, ఇందాక చెప్పాను, నాకు గుర్తులేదు, నాకు గుర్తులేదు.
అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మ, గట్టి చెప్పు.
చెప్తాను, నాకు సెలవు దొరకదు.
నువ్వే
పది సంవత్సరం పద్దెనిమిది సంవత్సరం అనుభవంతో చెప్పొద్దు.
అవునా, బోళ్ళు అంత ఉంది మరి అడు చెప్పను, నాకు రాదు చెప్పడం.
పద్దెనిమిది సంవత్సరాల అనుభవంతో చెప్పు. అయ్యగారు ఏంటి వ్యవహారం ఏంటి చెప్పు.
ఇందాకంటే ఒక్కసారి చెప్పా అయిపోయింది అంతే, నాకు గుర్తుంది సంగతి.
అందరూ వింటారు కండి మాటలు, నీ మాటలు అందరూ వింటారు.
ఏ
అమ్మాయి దుర్గమ్మ, బాబా గారు ఫస్ట్ సీతానగరం గడ్డ మీద కాలు మోపిన దగ్గర నుంచి కూడా అనుబంధం ఉంది.
ఏం లేదు.
ఆ పద్దెనిమిది సంవత్సరాల అనుభవంతో ఏంట
చెప్పరా చెప్పు.
ఏంటంటే ఏంటంటే ఏంటి
అది నాకు చెప్పడం రాదు అంటున్నా.
ఆ పద్దెనిమిది సంవత్సరాల అనుభవంతో బాబా మీద ఉన్న ప్రేమ, ఆ వాత్సల్యం తెలియజెప్పుద్ది.
మాకు ఫస్ట్ మాకు ఫస్ట్ ఫస్ట్ బాబా గారు మా ఊరు రాలేదమ్మా, ఎక్కడో ఏదో పేపర్లో చదివారంట వెంకటేశ్వర ఆరాధన అని మందరపల్లిలో. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారంట. అక్కడి నుంచి ఆయన చెప్పాడంట సీతానగర్లో బాగా జరుగుద్ది అక్కడికి వెళ్దాం అన్నారంట. ఇలాంటప్పుడు వచ్చారు, ఇంత ముందు వచ్చారు, మనం భోజనం చేసినప్పుడు వచ్చి ఉంటారు. అప్పుడు మళ్ళీ బాబా వచ్చారు, మమ్మల్ని చూశారు, మేమేదో పని చేస్తున్నాం ఇట్లని మనకు తెలియదు కదా. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వస్తారు, భోజనాలు పెడతాం పంపిస్తాం అంతేగా మనం, ఇంకా అంత పెద్దగా వ్యవహారం తెలియదుగా, అసలు దేవుడే తెలియదు అప్పుడు మాకు. ఇక అట్లా బాబా వచ్చారు, వెళ్ళారు. తర్వాత మేము పది రోజులు, అప్పటికి రెండు నెలల నుంచే మేము మాధవమ్మ గారికి పరిచయం. సత్సంగం చెబుతున్నారు, అవుతుంది. షిరిడి వెళ్దామంటే ఎందుకు అక్కడికి ఎందుకు ఇక్కడే ఉన్నాడు బాబా అనుకునేవాళ్ళు. ఆ పెద్దవాళ్ళు చెప్పేది అదే, మేము అనుకునేది అదే. అట్లా అని ఇట్లా అని ధనంజయ్ గారు అని ఒక ఆయన పరిచయం అయ్యారు. ఆయన సత్సంగాలు చెబుతాకు వచ్చేవాడు మన ఊరు వారానికి ఒకసారి. ఆయన చెబుతాడు, నేను చెబుతాడు. ఆయన అన్నాడు, అట్ట కాదమ్మా ఒకసారి షిరిడి వెళ్ళి చూడాలి అని అన్నారు. మళ్ళీ అప్పుడు పది రోజులు సత్సంగం పెట్టారు మన ఇంటి దగ్గరే. పది రోజులు అయ్యాక బస్సు మాట్లాడారు. ఆయన ఎవరో సాయం వచ్చాడు చింతలపూడి ఆయన, ఆయన తీసుకెళ్ళాడు. షిరిడి తీసుకొచ్చి ఒక వారం రోజులు తిప్పాడు. బాబా ఏం చెప్పారు ఆ రోజు, నేను షిరిడి వస్తాను, మేము షిరిడి వస్తాం అనుకుంటున్నాం అని చెప్పాం బాబాకి. నేను షిరిడి పలానా రోజు వెళ్తున్నానమ్మా అన్నారు. అయితే మేము కూడా అప్పుడు వస్తాం బాబా అని చెప్పినాం. మరి అప్పుడు వచ్చాక మాకు పరిచయం ఇక్కడ ఈ గురుస్థానంలో మా కోసం నుంచొని ఉన్నారు. మేము వచ్చాము, దర్శనం చేసుకొని బాబాని తాళాలు కూడా చేయలేదు. ఇక్కడ దూరదర్శనం వాళ్ళు వెళ్తారు కదా ఫస్ట్ ఫస్ట్, అప్పుడు వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేప్పటికే బాబా గురుస్థానంలో నిలబడి ఉన్నారు, ఇటో బ్యాగ్ ఇటో బ్యాగ్ పట్టుకొని. మరి మనకు తెలియదు కదా ఎవరో. వచ్చాక పసుపు కుంకుమ లడ్డూలు ఇచ్చారు. ఇంకా ఆ ఏళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇదే పని.
చెప్తుంటే చప్పట్లు కొడతారు, చాలనే ఏంటి చెప్పు.
అయ్యిందిగా, ఇంకేం చెప్పారు.
వినలేమని కదా.
వినలేమని విని విని ఉన్నారా ఏంటి? చెప్పమ్మా.
మామూలు లేవు.
ఇట్లా ఇట్లా అయిపోయిందా, షిరిడిలో కలిసారు, ఇక అయ్యింది. మళ్ళీ అట్లా వస్తా పోతా సీతానగర్లో పరిచయాలు. అక్కడ నుంచి ఎక్కడ గట్టికాడ ఎవరో మాకు మోసగాళ్ళు ఎవరో ఒక ఎకరం ఇస్తామన్నారు, గుడి కడతాం అన్నారు. అక్కడ బాగు చేసుకుంటున్నాం. అప్పుడు అడిగా నేను, బాబా మరి ఇంత ఎండల్లో మీరు ఉండగలుగుతున్నారు, మరి మీకేమో చల్లగా ఉంటుందంట కదా, ఎట్లా ఉంటారు బాబా అంటే, ఒకసారి రాండి అమ్మా నేను చూపిస్తా చల్లగా ఉంటుంది అక్కడ.
కేరళ
ఒకసారి వస్తామా మనం చింతలపూడి దాటి వెళ్ళామా ఎప్పుడన్నా, తెలియదు కదా. అమ్మ బాబా మీ ఊరు ఎక్కడ, మేము ఎక్కడ ఆడికొస్తాం అనుకున్నాం. అప్పటికే నెలకే తీసుకెళ్ళారు మమ్మల్ని. అప్పుడు పరిచయాలు మూడు నెలలు నాలుగు నెలల్లోనే. సరే ఛార్జీలు తెచ్చుకోండి అమ్మా నేను చూపిస్తా అన్నారు. వెళ్ళి పది రోజులు ఉన్నాం తిరువెండ్రంలో. పది రోజులు ఆ వైకుంఠం అంతా చూసి వచ్చాం. వెళ్ళి వెళ్ళి చూపించింది మాకు ఫస్ట్ ఫస్ట్ అది అదే సంగతి.
వారి పరిచయమే వైకుంఠాన్ని చూపిస్తూ స్టార్ట్ చేశారు.
బస్సు పెట్టి ఏప్రిల్ అంతా మొత్తం ఎండల్లో పదిహేను రోజులు పది రోజులు ఉంచారు అక్కడ. మొత్తం అదే ఖర్చు పెట్టి తీసుకెళ్ళారు, ఇది చేశారు. అసలు జోకంటే ట్రైన్ ఎక్కాక మీరందరూ అడగటం తెలుగు వాళ్ళంతా, మీరు ఎక్కడ పోతున్నారు కేరళలో, మీరేం మాట్లాడతారు, ఏం చేస్తారు అక్కడని. ఏం చేస్తామమ్మా మా అన్నల తమ్ముళ్ళు అందరూ అక్కడే ఉద్యోగాలు చేస్తున్నారు,
అదేనంటే అసలు జోక్ అంటది.
అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఇప్పుడు దేవుడు అని చెప్పడానికి తెలియదు కదరా మనకి. ఇంకొకళ్ళు ఉన్నారంట, ఇంతమంది వెళ్తుంటే ముప్పై మంది వాళ్ళు నమ్ముతారా పోనీ, ఒక్కళ్ళు ఉన్నారంటే మా అన్నల తమ్ముళ్ళు అక్కడ ఉన్నారమ్మా, పుట్టింటి ఊరు వెళ్తున్నాం మేము చూసి వస్తాం అన్నాం. సరేలే కానీ జాగ్రత్తగా ఉండాలి అక్కడ అని చెబుతున్నారు. అట్లా మరి తెలియదు కదా మనకు బాబా గారు అని. ఎట్లా ఏదో వెళ్ళి చూసాం వచ్చాం. ఇక అప్పటి నుంచి ఇక అక్కడికి వస్తున్నారు, ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడికి వస్తున్నారు. మరి ఆ కేరళకి సీతానగరానికి మర్లపాటికి ఏం బంధాలు ఉన్నాయో భగవంతుడు ఎందుకు తెచ్చాడో మనకు తెలియదు. మరి ఇక ఎవరికి ఏం చేస్తారో, విమానం ఎక్కిస్తారంట.
కాదు అన్నీ అయిపోయింది. అసలు ఫస్ట్ వచ్చినప్పుడు వైకుంఠంలో కేరళ చూసి నన్ను ఎప్పుడు విమానం తీసుకెళ్తాను మళ్ళీ తెలియకుండా అడిగేస్తుంది. ఈసారి ఫ్లైట్లో తీసుకెళ్ళాలి.
కాదురా మరి తీసుకెళ్తారు, తీసుకెళ్ళాక అక్కడ ఏం జరిగినా పర్వాలా, ఎవరికైనా ఇక్కడ ఎవరో మన కోసం ఉండరు. ఎందుకంటే ఇంకా గొప్ప ఏముంది అక్కడ. అది ఎప్పుడు తీసుకెళ్ళినా పర్వాలా, అక్కడ తీసుకెళ్ళిన పర్వాలా, ఇక్కడ ఉంచినా పర్వాలా. అది అదే కరెక్ట్ అంతేనా?
ఓకే రైట్, మంచి విషయము.
నేను రాదంటే.